గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనము వినాయక చవితి పండక్కి ప్రతి కాలనీలోనూ, ఇంకా చెప్పాలంటే ప్రతి వీధిలోనూ, ఇంకా చెప్పాలంటే పెద్ద పెద్ద వీధులు అయితే వీధి అరడజను కూడా వినాయక చవితి పందిర్లు వేస్తామా? ఆ పందిర్లలో వినాయక చవితికి మంచి డెకరేషన్ చేసేసి ఎంతో ఖర్చు పెట్టి చక్కగా వినాయకుడు బొమ్మ ఒకటి పెడతాం, పూజలు అవి చేసుకుంటాం, మనం అందరం వెళ్ళి అవి చూసి వస్తాం, దర్శనం చేసుకుంటాం, చాలా ఆనందంగా సందడిగా ఈ పండగ నాళ్ళు గడిపేస్తామా? కానీ ఇక్కడే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటండి, ఈ వినాయక చవితి పందిళ్లలో పిచ్చి పిచ్చి డ్యాన్సులు, అశ్లీలమైన నృత్యాలు, అశ్లీలమైన పాటలు పెట్టడం, మైకులో ఈ చెత్త అంతా చేసి పడేస్తున్నారు. అర్థం కాక లేక అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉండి చేస్తున్నారు, లేదంటే చెప్పేవాళ్ళు ఎవరు లేరా, నాకు అర్థం కావడం లేదు. కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, మనకి ప్రతిరోజు కూడా పవిత్రమైన రోజే భారతీయ సనాతన ధర్మంలో, మన సాంప్రదాయంలో. కానీ వీటిల్లో కూడా ఇంకొన్ని పుణ్యతిథులు, పర్వదినాలు వచ్చినప్పుడు మనం ఇంకాస్త ఎక్కువగా పవిత్రంగా బతకడానికి ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి రోజు మనం నిత్య పూజ చేసుకుంటామండి. ఏకాదశి వచ్చిందనుకోండి, నిత్య పూజతో పాటు ఆ రోజు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనము ఉపవాసం ఉండలేకపోయినా శాకాహారం తీసుకొని భగవన్ నామస్మరణ చేసుకుందాము అనే ఆలోచన చేయాలి. ఏకాదశి, ద్వాదశి తిథులు, పౌర్ణమి తిథి, అమావాస్య ఇలాంటివి వచ్చినప్పుడు ఆ రోజైనా రామాయణమో భారతమో ఇలాంటివి చదువుకోవాలి, నామస్మరణ చేసుకోవాలి, పవిత్రంగా ఇంకాస్త ధార్మిక అలవాట్లు కలిగి ఉండాలి అనే ఒక ఆలోచన చేసుకోవాలి. ఇంకొక విషయం, మనం ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళామండి, తిరుపతి, శ్రీశైలములు అంటే చెట్టుకి దర్శనానికి వెళ్ళి ఒక 2 రోజులు ఉన్నాం అనుకోండి, ఆ 2 రోజులు మనము కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటాము, బ్రహ్మచర్యం పాటిస్తాము, నియమాలు పాటిస్తాము. ఎందుకంటే అది యాత్రాస్థలము. మనం ఒక పుణ్యక్షేత్రానికి లేదా తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు నియమాలతో కూడిన జీవితం పాటించాలని కోరుకుంటాం, అవునా కాదా? అలాగే పండగలు వచ్చినప్పుడు రామనవమి, కృష్ణాష్టమి, ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతము, ఇట్లాంటివి ఏవైనా సరే, దీపావళి, రేపు మనకి దసరా నవరాత్రులు, ఇలాంటి ఏ పండగ వచ్చినా కూడా మనం ఆ రోజున ఒళ్ళు దగ్గర పెట్టుకొని పవిత్రంగా ఉండాలని కోరుకుంటామా లేదా? మరి వినాయక చవితి పందిర్ల దగ్గరకు వచ్చేసరికి ఈ పండగ పవిత్రంగా చేసుకోక్కర్లేదా చెప్పండి? చిత్తశుద్ధితోటి వీలైనంత పవిత్రంగా ప్రశాంతంగా మన పండగ మనం చేసుకోవాలా? లేదంటే అది కుల సంఘాలకు సంబంధించి, రాజకీయ పార్టీలకు సంబంధించి, లేదనుకుంటే ఎవరైనా సినిమా హీరోకు సంబంధించిన అభిమానుల సంఘం దగ్గర నుంచి చేసేదా? ఆలోచించండి. వినాయక చవితి పందిర్లు వేసే వాళ్ళందరూ ఏంటంటే, ఇదిగో మా కులం తాలూకా మా కాలనీలో వేసుకుంటున్న పందిరి, లేకపోతే ఫలానా మహేష్ బాబు గారి అభిమాన సంఘము, పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘము, ఆ అభిమాన సంఘాల వాళ్ళు మేము వినాయకుడిని పెట్టేస్తాము, ఫలానా రాజకీయ పార్టీ వాళ్ళు ఇక్కడ వినాయకుడిని పెడుతున్నారు. ఏంటండి ఇదంతా కూడా?
అంటే మీరు ఈ రకంగా మనమే కలి ప్రభావంలో పూర్తిగా పడిపోయి ఉన్నాము, దేవుడిని కూడా అందులోకి తెచ్చి దించేస్తున్నాం. అది తప్ప కాదా? వినాయక చవితి పందిర్లలో వినాయకుడిని ప్రతిష్ఠించేది మనం హిందువులము, ఇది మన పండగ అనే ఒక భావజాలంతో, ఆ భావనతోటి మనం వినాయకుడిని ప్రతిష్ఠించాలి. మనం హిందువులమందరము కలిసికట్టుగా సమైక్యంగా సందడిగా ఈ పండగ చక్కగా సంప్రదాయ రీతిలో జరుపుకోవాలి అనే ఒక భావనతోటి ఆ విధమైన మంచి విధానంతో చేసుకోవాలి. ఇవన్నీ వదిలేసి కుల సంఘాలకి వినాయక చవితి, మా అభిమాన నటుల తాలూకా అభిమానుల సంఘాలకి వినాయక చవితి, రాజకీయ పార్టీలకు వినాయక చవితి, ఏంటండి ఇదంతా? పోనీ అలా చేస్తే చేస్తారు, అక్కడ ఏమైనా మంచి సాంస్కృతికమైన కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? ఎన్నో కళలు అంతరించిపోతున్నాయి, భారతీయ కళలు. అలాంటి కళాకారులు ఎవరున్నా కూడా వాళ్ళకి చేయూతనిచ్చి, ప్రోత్సాహం ఇచ్చి, ఇలాంటి అవకాశాలు ఇచ్చి వినాయక చవితి స్టేజ్ మీద వాళ్ళ కళను ప్రదర్శించే మంచి అవకాశం కల్పించి, మళ్ళీ ఆ విషయాలు సోషల్ మీడియా మాధ్యమంగా పోస్ట్ చేసి అంతరించిపోతున్న అన్ని కళలకు కూడా పునర్వైభవం తీసుకురావడానికి వినాయక చవితి వేదికలు ఏమైతే ఉంటాయో వాటిని మనము చక్కగా వాడుకోవాలి. అవన్నీ వదిలేసి ఆడ పెద్ద పెద్ద మైకులు పెట్టి చెవులు దద్దరిల్లిపోయేలాగా ఆ వినాయక చవితి ఆ మర్ర వినాయక నిమజ్జనం అయిన తర్వాత చుట్టుపక్కల మనుషులు ఎవ్వరు కూడా బ్రతికే పని లేకుండా, కాసేపు కునుకు తీసే పని లేకుండా మైకులు పెట్టి తలబద్దలైపోయేంత సౌండ్ తోటి సినిమా హీరోల పాటలు, పిచ్చి పిచ్చి డ్యాన్సులు, తాగొచ్చి అక్కడ గంతులు వేయడం, ఎవరైనా చుట్టుపక్కల పెద్దవాళ్ళు వచ్చి ఏందయ్యా ఈ గోల కాసేపు ఆపండి అంటే ఆపకపోవడము, మధ్యాహ్నం వేళ కూడా ఎప్పుడూ ఆపరు అసలుకి. ఇలా చెప్పాడా వినాయకుడు చేయమని? డబ్బులేమో చుట్టుపక్కల వాళ్ళని పీడించి చందాలు ఇస్తారా ఇవరా, ఇస్తారా ఇవరా అనేసి వీళ్ళు అడిగినంత చందా ఇవ్వాలండి, లేకపోతే రౌడీజం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సరే పీడించినా సరే తీసుకోండి, మన పండగ మనం చేస్తున్నాం, తప్పేమీ లేదు. దానిలో మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయించండి, పిల్లలతోటి భరతనాట్యము, కూచిపూడి అవి చేయించండి. ఏమైనా సరే మంచి నృత్య రూపకాలు ఉంటాయి, నాటికలు ఉంటాయి, చక్కగా అభినయాలు ఉంటాయి, రకరకాల కళలు ఉంటాయి. అవన్నిటినీ కూడా అలాంటి కళాకారులు ప్రోత్సాహం ఇచ్చి తీసుకొచ్చి చేపించి వాళ్ళకి ఏదన్నా నలుగురు దగ్గర తీసుకున్న డొనేషన్ తోటి, విరాళాలతోటి కాస్త వాళ్ళకి ఆర్థిక సహకారం అందించడం, ప్రోత్సహించడము, ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు ఏవి వినాయకుడి ముందు చేయరా? ఆయన కూడా మన వాళ్ళు చేసే కొన్ని పనులకు సిగ్గుతోటి వినాయకుడు తలబాదుకునే పరిస్థితి గుర్తుంచుకోవాలండి. స్పష్టంగా చెప్తున్నాను, వినాయకుడు పందిర్లలో పిచ్చి పిచ్చి సినిమా పాటలు పెట్టడం మహాపాతకం. మనం చేసే దరిద్ర పనులు దాంట్లో మన దేవుడిని కూడా లాగడము ఇంకా మహాపాతకం, గుర్తుపెట్టుకోండి. చక్కగా హరికథలు పెట్టించండి, ఆ వినాయకుడి జన్మ వృత్తాంతం గురించి మంచి కథ చెప్పించండి. భక్తులకు సంబంధించిన కథలు, కోలాటాలు, సంకీర్తనలు, భజనలు, నృత్యాలు ఇవన్నీ పెడితే అందరూ అందులో భాగస్వాములైతే ఎంత కన్నుల పండుగగా ఉంటుందండి, ఎంత ఆనందంగా ఉంటుందంటే మరలా ఎప్పుడు వినాయక చవితి వస్తుందా, ఎప్పుడు మనం అందరం పార్టిసిపేట్ చేద్దామా అన్నట్లుగా ఉంటుంది. అది వదిలేసి సినిమా పాటలు, సినిమా డ్యాన్సులు, వెకిలి గోల, వాళ్ళు పెద్ద విగ్రహం పెట్టారా, మేము పెద్దది పెట్టామా, మేము ఇంకా పెద్దది పెట్టాలి, మేము ఇంకా గ్రాండ్గా చేయాలి, ఎన్ని లక్షలైనా కూడా మేము పట్టుకొచ్చేస్తాము, అందరి దగ్గర పీడించి విరాళాలు తీసుకొచ్చి. ఈ కాంపిటీషన్ హిందువులము మనలో మనకి కాంపిటీషన్ ఏమిటి, కులాల మధ్య కాంపిటీషన్ ఏమిటి, రాజకీయ పార్టీల మధ్య కాంపిటీషన్ ఏంటి, ఇవన్నీ కూడా పండగ కూడా ఆవాదిస్తారా చెప్పండి? పిచ్చి పనులు మానేసి వినాయక చవితికి చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో మహిళలని పురుషులని కూడా ఆహ్వానించండి. అందరికీ ఒక కోలాటం చేయమని చెప్పండి. కాసేపు కోలాటము, కాసేపు కూర్చొని ఏమైనా భజనలు, కాసేపు ఏదైనా భాగవత కథ ఏదైనా వినడము, కాసేపు చిన్నారుల చేత నృత్య ప్రదర్శనలు, ఇంకెవరైనా కళాకారులు ఉంటే కాసేపు వాళ్ళతోటి కళా ప్రదర్శనలు. ఇంకా వినాయక చవితి ఈ పందిర్ల దగ్గర హిందువులందరినీ ఏకం చేసే విధంగా మీటింగ్స్ పెట్టండి, ఉపన్యాసాలు ఇవ్వండి. హిందువులందరూ కూడా ఏకమై ఉండాలి, అన్ని మతాల బారి నుండి మనల్ని మనం రక్షించుకోవాలి, మన ధర్మాన్ని రక్షించుకోవాలి, మన సాంప్రదాయాన్ని రక్షించుకోవాలి అనే విషయాల గురించి హిందువులందరికీ అవగాహన కలిగించేలాగా మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, పండితులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించి స్టేజ్ మీద మాట్లాడించండి. అంతేగాని అన్ని మతాలు మాకు ఒకటే కాబట్టి వినాయక చవితి పందిర్లలోకి మేము ముసల్మాన్లను కూడా తీసుకొస్తాము, మేము క్రిస్టియన్ పాస్టర్లను కూడా తీసుకొస్తాము, వాళ్ళందరూ తెచ్చి వినాయకుడిని అటుకొడిని ఇటుకొడిని వినాయకుడి దగ్గర పెట్టేసి ఫోటోలు తీసుకొని మేమందరం భాయి భాయి, మాకంతా ఒకటే, దేవుడంతా ఒకటే, ఇలాంటి పిచ్చి వెకిలి గాలి చేష్టలు వినాయకుడి పందిర్ల దగ్గర చేయకండి. పరమ పవిత్రమైన వినాయకుడి పందిర్లో ప్రతిష్ఠించి అక్కడ గోమాంసం తినేవాడు వాడిని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? లేకిస్తే మన దేవుళ్ళని మన గ్రంథాలను తిట్టిపోసి మతాలను మార్చి వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏమిటి? వాళ్ళతో ఏమిటండి మీకు స్నేహము? వాళ్ళని ఇప్పుడు పందిరి దగ్గర తీసుకొచ్చేసి ఏదో గొప్పగా మీకు అంత మానవతావాదం ఉంది, అందరూ ఒకటే అని సమానమైన భావజాలం ఉందని చాటింపు వేసుకోవాలా? వాళ్ళు ఏం చేస్తున్నారో ఆలోచిస్తున్నారా? హిందువుల వరకే కలిసిమెలిసి చేసుకోవాల్సిన పండుగ. ఒకవేళ ఎవరైనా హిందూ ఏతరులు వచ్చినా కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయమనండి. వాళ్ళని ఏం పెద్ద వేదికల మీద తీసుకొచ్చి గొప్పగా చాటుకోవాల్సిన అవసరమేం లేదు. బోడీ ఎందుకు పనికిరాని పనికి మారమైన సెక్యులర్ భావజాలాన్ని ముందు వదిలేసి హిందువులు హిందువులుగా ఉండాలి. వినాయక చవితి హిందుత్వానికి ప్రతీకగా, హిందువులందరినీ ఏకం చేయడానికి ఒక వేదికగా, హిందువులందరినీ చైతన్యపరచడం కోసము, హిందువులు ఎప్పటికీ కలిసికట్టుగా ఉండటం కోసము, అలాగే అన్ని మతాల బారి నుండి హిందువులను రక్షించడం కోసం ఒక అవగాహన సదస్సుగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. హిందువుల దగ్గర నుండి వినాయక చవితి పందిర్ల కోసము, సంబరాల కోసము విరాళాల రూపంలో కలెక్ట్ చేసిన డబ్బు ఏదైతే ఉందో అది హిందుత్వాన్ని నిలబెట్టడం కోసము, దేశం కోసం, ధర్మం కోసం వాడండి. పిచ్చి సినిమాల పాటల కోసము మీ రాజకీయ నాయకుల్ని, మీ సినిమా హీరోలని వీళ్ళందరినీ ప్రమోట్ చేయడం కోసము అన్ని మతస్థులను తీసుకొచ్చి భాయి భాయి అని వేదికల మీద ప్రమోట్ చేయడం కోసం వాడకండి. ఇది మహాపాపమైన పనులు, గుర్తుపెట్టుకోండి. మేమందరం చందాలు ఇస్తే ఆ పాపంలో మమ్మల్ని కూడా భాగస్వాములను చేస్తున్నారు. చేయకండి దయచేసి ఇలాంటి పిచ్చి పనులు. ఇది మతోన్మాదంతో కాదు, నా ధర్మం గురించి, నా ధర్మానికి తగులుతున్న దెబ్బ గురించి ఆవేదనతో చేస్తున్న వీడియో అండి. అందరూ గుర్తుంచుకోండి, ఎంతో చెప్తున్నామో అర్థం చేసుకోండి, తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. మీ దగ్గరకు చందాలకు వచ్చిన వాళ్ళకి ఈ విషయం చెప్పి మరీ చందాలు ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. మన ధర్మం నిలబడటానికి వినాయక చవితి, వినాయకుడి పందిర్లన్నీ కూడా వేదికలు అవ్వాలి, గుర్తుపెట్టుకోవాలండి. ధర్మో రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.